నమస్తే బాబాయ్, ఎలా ఉంది కూటమి ప్రభుత్వం వచ్చి 1 year అవుతుందా?
ఆ! ఏం బాలే. ఏం బాలేదమ్మా. ఆ!
ఏం బాగాలేదు.
అన్నీ మోసం. అంతా మోసం.
ఏంటి మరి chandrababu naidu అన్నీ ఇచ్చేసాను, ఎవడన్నా మాట్లాడితే నాలుగు కొత్త అంటున్నాడు.
ఆ! మొత్తం ఏం లేదు. ఏం లేదు. ఆ! తల్లికి వందనం ఎంతమంది 20 లక్షల మంది పైనే ఎగ్గొట్టాడు. సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితం అన్నాడు. ఒకటితోటి క్లోజ్, అందులో సగం మందికే వేశారు. ఇంకే స్కీములు కూడా లేదు. ఇంకా అప్పులు అంటారా, జగన్ 5 సంవత్సరాలు 3 లక్షల కోట్లు అప్పులు చేస్తే, మన chandrababu naidu గారు సంవత్సరం 1,57,000 కోట్లు అప్పు చేశాడు. దీని గురించి చేశాడు. ఏ స్కీములు ఇచ్చాడు జగన్ గారు అయితే బోలెడన్ని స్కీములు ఇచ్చారు పేదోడికి.
అవును.
ఈయన 1,57,000 కోట్ల అప్పులు ఎవరికి ఇచ్చాడు చెప్పమానండి?
రెండు ఆరే అయిపోయినాయి, గ్యారెంటీలు పూర్తి అయిపోయినాయి.
ఏదైపోయింది చెప్పమానండి? ఒకటి కూడా పూర్తి అవ్వలేదు. ఒక్కటే గ్యాస్ సిలిండర్లు పూర్తి అవ్వలే.
ఓకే, మరేంటి ఈ మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసేస్తాం చేసేస్తాం దగ్గరలో వచ్చారంటున్నాడు.
ఏం చేయలేరండి. అరెస్ట్ చేస్తే అప్పుడు ఆయన విశ్వరూపం చూపిస్తాడు. జగన్మోహన్ గారు విశ్వరూపం, కార్యకర్తలు అందరూ విశ్వరూపాలు చూపిస్తారు అప్పుడు.
ఏంటి మరి చాలా మందిని అరెస్ట్ చేస్తున్నారుగా,
అరెస్ట్ చేస్తారు అంతవరకే. ఏం చేస్తారు అన్నది తప్పుడు కేసులు, దొంగ కేసులు అయ్యని.
రైతుల పరిస్థితి ఎలా ఉందంట?
రైతుల పరిస్థితి అసలు ఏం బాగోలేదు, మొత్తం లాసే. అయినా మన chandrababu naidu గారు అడిగాడితే అంత కరువు కాటకాలు అన్నీ ప్రజలు తెలుసు. ఏంటండి, వాళ్ళు ముగ్గురు కలిపి కూటమిగా వచ్చారు కాబట్టి అని సింగిల్గా వాళ్ళు ఎవడొచ్చినా ఒక్కడు కూడా నెగ్గడు.
ఇప్పుడు మరి ఏం చేస్తావు ఇప్పుడు చూసావుగా? ఇప్పుడు మరి ఇప్పుడు pawan kalyan మరి జగన్ రాని అంటున్నాడండి.
అదండి. ఆడే అసలు ఆడే రాడు కదండి. మళ్ళీ నిలబెడితే pawan kalyanే నెగ్గడు. మళ్ళీ పిఠాపురంలో వేయమనండి.
అంత వ్యతిరేకత ఉందా జనాల్లో?
లేదేటండి, ఏం లేదు. ఇప్పుడు జగన్ బయటకు వస్తే వాళ్ళు లక్షలు లక్షలు తండోపు తండోలుగా వచ్చేస్తున్నారు.
అవును.
ఈ chandrababu naidu గారు వీళ్ళు వస్తే ఎవడొస్తున్నాడండి? అలా రోడ్డు మీద జనమే కనబడరు.
నేను pawan kalyan వచ్చాడంటే రాజమండ్రి.
మాకు మొత్తం ఏముంది, జగన్లో పావు సగం లేరు జనం. అదండి, జగన్కున్న ఫాలోయింగ్ వీళ్ళకి ఎక్కడ ఉందండి?
మరి ఎందుకు ఓడిపోయాడు జగన్?
ఎవరండి ఓడిపోలేదు, ట్యాంపరింగ్, ఎంత మోసం మోసం, మోడీయే మోలీ.